Don't lose your peace. మీ సమాధానాన్ని కోల్పోవద్దు. సమాధానాన్ని వెతకి వెంటాడి దాన్ని కాపాడుకోవాలి. ఈ ఇయర్లో మనం దీనికోసం తీర్మానం తీసుకోవాలి. హల్లెలూయా. ఇది మోర్ ఇంపార్టెంట్ అండి. నేను చాలా విషయాలు రాసుకొని వచ్చాను, కానీ నేను దేవుని చిత్తమైతే నెక్స్ట్ చెప్తాను మీకు. నేను ఇది ఒకటి మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇది లేకుండా మిగతా రావు. ఇంకా దుష్టుని పని ఏంటి తెలుసా? మనకున్న సమాధానాన్ని పోగొడుతుంది, దొంగిలిస్తుంది. దొంగ కదా వాడు. మన డబ్బు, మన ఆరోగ్యమే దొంగతనం చేయడం కాదు, ఏంటి మన దగ్గర ఉన్న సమాధానం కూడా దొంగతనం చేస్తుంది. అందుకే చాలా మంది అలిగి పడుకుంటారు, ఏడ్చుకుంటూ మొహం మార్చుకొని పడుకుంటారు, ఎవరితో మాట్లాడకుండా మొహం బిర్రుగా పెట్టుకొని ఉంటారు. అంటే వాళ్ళకి ఏం లేదు ఇప్పుడు, ఆ దగ్గర పోయింది, పోగొట్టుకున్నారు. సైతాన్ ఆ సమాధానాన్ని తీసేసుకుంది. కానీ మనం ఈ సంవత్సరం సమాధానం అంతేందో చూడాలి. దాన్ని వెతకాలి, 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 వెతికి వెంటాడి చివరికి దాన్ని పొందుకోవాలి. కోపం ఎప్పటిదాకా ఉండాలి? సూర్యుడు అస్తమించే వరకే కోపం ఉండాలి. అంటే కోపం వస్తే నీకు సమాధానం పోయేది. అంటే సాయంత్రం లోపు మళ్ళీ ఏం తెచ్చుకోవాలి? యాడికి పోయినా పట్టుకొచ్చుకోవాలి. కొంతమంది చాలా దూరం పంపిస్తారు, అందుకే చాలా లేట్ అవుతుంది రావడానికి. అంత దూరం పంపించకూడదు సమాధానాన్ని, పక్కనే పెట్టుకోవాలి, మళ్ళీ అప్పటే తీసుకోవాలి. ఏ సచ్చినా అంటే ఇక సచ్చిన తర్వాత అది అంత దూరం పోవద్దు. పోవచ్చా? సచ్చినా రాను, సచ్చినా మాట్లాడను, సచ్చినా పిలవను, సచ్చినా అంత దూరం సచ్చేదాకొద్దు, సాయంత్రం దాకానే. సచ్చేదాకొద్దండి. ఎప్పుడు? సాయంత్రం దాకానే సమాధానం. వెంటనే మన సాయంత్రానికి సమాధానం. ముఖ్యంగా భార్య భర్తలకు చెప్తున్నాను, మీరు నైట్ బెడ్ ఎక్కక ముందే సమాధానం కలిగి మంచం ఎక్కాలి. సమాధానం లేకుండా మంచం ఎక్కారంటే ఇక అది ఎన్ని రాత్రులు అయితే మీకు తెలియదు, కొన్నిసార్లు అది ఎంత దూరం పోయిందో కూడా తెలియదు. అలా ఉండకూడదు. ఈవెన్ అత్త కోడళ్ళు అయినా కూడా ఇంట్లో ఎక్కువ ఈ రెండు మధ్యలో, ఈ రెండు ఇద్దరి మధ్యలో గొడవలు, భార్యాభర్తల మధ్యలో, అత్త కోడల మధ్యలోనే ఎక్కువ సమస్యలు ఉంటాయి. అందుకే ఎక్కువ ఇక్కడే సమాధానం లాస్ అవుతూ ఉంటుంది. అందుకే సమాధానమును వెదకి దాన్ని వెంటాడాలి. మొదటి పేతురు 3:11 అనేది చాలా ప్రాముఖ్యం. ఇంకొకటి చెప్పి ముగించేస్తానే.
ఏం చెప్పాలి, ఎన్ని ఉన్నాయి, ఏం చెప్పాలని ఆలోచిస్తాను. అందుకే రోమా 14:19 చూడండి, అదొకటి చెప్పి ముగించాను. రోమా 14:19.
కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగజేయు
సమాధానమును
పరస్పర క్షేమాభివృద్ధిని
పరస్పర క్షేమాభివృద్ధిని
కలుగజేయు వాటినే ఆసక్తితో అనుసరింతము.
అది పరస్పర క్షేమాభివృద్ధిని వెంటాడాలి. అంటే ఏంటి పరస్పర క్షేమాభివృద్ధి అంటే? నా వలన నీకు క్షేమం కలగాలి, నీ వలన నాకు క్షేమం కలగాలి.
ఇరువురి మధ్య క్షేమం,
ఇరువురికి నా వల్ల నీకు క్షేమం, నీ వల్ల నాకు క్షేమం కలిగే దానికోసం మనం ప్రయాసపడాలి, వెంటాడాలి దాన్ని.
పరస్పర
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ సంవత్సరం మీ ద్వారా ఎవ్వరికి క్షేమము కాకుండా, క్షేమానికి ఆపోజిట్ ఏంటి? నష్టం కలగొద్దు, కలిగించొద్దు, నష్టం కలిగించొద్దు. ఏం కలిగించాలి?
క్షేమాభివృద్ధి,
నీ వల్ల నాకు చాలా లాభం కలిగిందమ్మా, క్షేమం కలిగిందమ్మా, మేలు కలిగిందమ్మా అని చెప్పుకోవాలి తప్ప నీ వల్ల నష్టం కలిగిందని ఎవరు కంప్లైంట్ చేయకూడదు.
సమాధానం,
నా కుటుంబం నాశనం అయిపోవడానికి ఆమె కారణం, నా భర్త నాశనం అయిపోవడానికి ఆమె కారణం, నా భార్య నాశనం అయిపోవడానికి ఏమే కారణం, నా బతుకు నాశనం అయిపోవడానికి వీళ్ళే కారణం అని నీ పేరు ఎవరు చెప్పొద్దు. అలా చెప్పకపోగా ఏం చెప్పాలి? ఆమె వల్లే నేను బాగుపడ్డా, ఆయన వల్లే నేను బాగుపడ్డా, వాళ్ళ వల్లనే మేము బాగుపడ్డాం అని చెప్పుకోవాలి. అయితే అలా చేద్దామా? చేద్దామా? చేద్దామా లేదా? మొదటిది
సమాధానమును వెదకి
రెండు
క్షేమాభివృద్ధి,
సమాధానాన్ని వెతకి వెంటాడాలి. రెండవది పరస్పర క్షేమాభివృద్ధిని వెతికి వెంటాడాలి.
పరస్పర క్షేమాభివృద్ధి.
రైట్. మిగతా నేను వచ్చేవారని చెప్తాను. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.